హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి balamrutham sunnundalu. అంగన్వాడీలో ఇచ్చే బాలామృతం పిండిని పక్కన పెట్టకుండా ఇలా చాలా హెల్దీగా అండ్ టేస్టీగా ఈ balamrutham sunnundalu చేసుకోవచ్చు. ఈ బాలామృతం సున్నుండలను పది నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. తయారీ విధానం చూద్దాం. ముందుగా బాలామృతం పౌడర్ని తీసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు బాలామృతం పౌడర్ని వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి ఐదు లేదా ఆరు నిమిషాలంతా బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి, లేదంటే మాడిపోతుంది. ఐదు లేదా ఆరు నిమిషాలంతా బాగా ఫ్రై చేసుకున్నాక ఈ పౌడర్ని చల్లారనివ్వాలి. తర్వాత ఈ ప్యాన్ని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని మూడు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఈ నెయ్యిని కరిగించుకోవాలి. ఇలా నెయ్యి కరిగించుకున్నాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత చల్లారిన బాలామృతం పౌడర్లేకి హాఫ్ టేబుల్ స్పూన్ యాలకల పొడి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. మీకు sunnundalu మెత్తగా ఉండాలంటే ఈ పౌడర్ని ఒకసారి గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ బాలామృతం పౌడర్లో పంచదార ఉంటుంది కాబట్టి మళ్ళీ వేయవలసిన అవసరం లేదు. మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే రెండు టేబుల్ స్పూన్ గ్రైండ్ చేసుకున్న పంచదార పౌడర్ని వేసుకోవచ్చు. తర్వాత ఈ పౌడర్లేకి మనం ముందుగా కరిగించుకున్న నెయ్యిని వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ అంత బాగా కలుపుకోవాలి. ఇలా గెరటతైనా కలుపుకోవచ్చు, లేదంటే చేత్తో అంతా బాగా కలుపుకోవచ్చు. ఇలా అంతా బాగా కలుపుకున్నాక చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకొంచెం పెద్ద సైజులైనా sunnundalu చేసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్నవైనా చేసుకోవచ్చు. ఇలా sunnundalu చేసేటప్పుడు sunnundalu లాగా రాకపోతే ఇంకో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కరిగించుకొని ఈ పౌడర్లోకి వేసి అంత బాగా సున్నుండలాగా చేసుకోవచ్చు. ఇలా చుట్టుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని sunnundalu చేసుకోవాలి. ఇలానే అన్ని చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే balamrutham sunnundalu రెడీ. ఈ బాలామృతం పౌడర్ చాలా హెల్దీ. పిల్లలకి ఇలా సున్నుండల్లాగా చేసి పెడితే చాలా టేస్టీగా తింటారు. ఈ sunnundalu రెండు వారాల పాటు స్టోర్ ఉంటాయి. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.